Rajasthan Royals పై ఉత్కంఠభరితమైన సూపర్ ఓవర్ విజయం తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్ కాసేపట్లో గుజరాత్ టైటాన్స్ తో తలపడనుంది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియం ఇందుకు వేదికగా నిలవనుంది. పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్న తమ ఆధిక్యాన్ని కొనసాగించేందుకు గుజరాత్ పై ఢిల్లీ అదే జోరును కొనసాగించాలని చూస్తోంది. ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్లో ఢిల్లీ ఆడిన ఆరు మ్యాచ్ల్లో కేవలం ఒక్క మ్యాచ్లో మాత్రమే ఓడిపోయింది. వరుస విజయాలతో దూసుకుపోతున్న ఢిల్లీ మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకోవాలని ఉవ్విళ్లూరుతోంది. ఇక ఈ సీజన్లో ఢిల్లీకి ఏమాత్రం తగ్గకుండా పాయింట్ల పట్టికలో టాప్ త్రీలో ఉన్న గుజరాత్ టాప్ వన్లోకి దూసుకువెళ్లేలా ప్రణాళికలు రచిస్తోంది. ఇవాల్టి మ్యాచ్లో ఎలాగైనా ఢిల్లీని ఓడించి మరో స్థానానికి ఎగబాకాలని చూస్తోంది. ఇప్పటి వరకు ఆరు మ్యాచ్లు ఆడి నాలుగు మ్యాచ్లు గెలిచిన గుజరాత్ ఎనిమిది పాయింట్లతో పాయింట్ల పట్టికలో టాప్ త్రీలో కొనసాగుతోంది. శుభ్మన్ గిల్ ముందుండి నడిపించడంతో గుజరాత్ టైటాన్స్ ఆరు మ్యాచ్ల్లో నాలుగు విజయాలను తన ఖాతాలో వేసుకుంది. లాస్ట్ మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ తో తలబడిన గుజరాత్ ఈసారి ఆ కసినంతా ఢిల్లీ పైన చూపించాలనుకుంటోంది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో జరిగే ఈ భీకర పోరుకు ఇరు జట్లు సిద్ధమయ్యాయి. బ్యాటింగ్ పిచ్ కావడంతో ఎవరి స్టైల్లో వారు ప్రత్యేక ప్రణాళికలు రచించుకుంటున్నారు. నరేంద్ర మోదీ స్టేడియం వేదికగా ఇవాళ మధ్యాహ్నం మూడున్నరకు జరిగే ఈ మ్యాచ్ కోసం క్రికెట్ అభిమానులు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.